హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Srilatha అండి. Welcome to Srilatha. నా పేరు Srilatha. సో ఈరోజు ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే మనకు వీడియో ఏంటంటే మనకు పిల్ల తల్లులు ఉంటారు కదండి. సో తల్లులకు సరిగ్గా కొంతమంది తల్లులకు, అందరికీ కాదు, కొంతమంది తల్లులకు పాలు ఇవ్వడానికి సరిగ్గా పాలు పడయండి తల్లులకు. సో అటువంటి వాళ్ళు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి ఆహారం తీసుకుంటే వాళ్ళకు పాలు పిల్లలకు సరిపడేంత వస్తాయి అనేది చెప్దాము అనేసి వీడియో తీస్తున్నాను. సో ఈ వీడియో నేను మొన్న ఒకరోజు తీద్దాం అనుకున్నాను. సో అది కుదరలేదు టైము. సో ఇప్పుడు సెట్ అయింది. సో ఇప్పుడు తీద్దాము అనేసి అనుకుంటున్నాను. సో నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని subscribe చేసుకోండి. సో నా ఛానల్ కింద subscribe అని వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇప్పుడు పిల్లలకు పాలు ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పిల్లలకు ఖచ్చితంగా తల్లిపాలే తాగించాలి. ఒక 6 మంత్స్ వరకు అయితే ఖచ్చితంగా పిల్లలకు తల్లిపాలే తాగించాలి. తేనెలు, నెయ్యిలు, నీళ్ళు అటువంటి 6 నెలల వరకు పిల్లలకు ఇవ్వద్దండి, తల్లిపాలే ఇవ్వాలి. ఫస్ట్ మెయిన్లీ పిల్లలకు డెలివరీ అయిన తర్వాత ముర్రుపాలు అనేటివి వస్తాయి కదా, అవి అయితే చాలా ఇంపార్టెంట్ అండి. అవి ఖచ్చితంగా పిల్లలకు తాగించాలి. ఎందుకంటే ఆ పాలు తాగిస్తే ఏమవుతుందంటే పిల్లలకు ఫ్యూచర్లో జలుబు, దగ్గు అటువంటివి రాకుండా ఇమ్యూనిటీ పవరు పెరుగుతుంది అన్నట్టు అటువంటి ఆ ముర్రుపాలు అనేటివి పిల్లలకు తాగిస్తే. సో ఇప్పుడు తల్లిపాలలో చాలా పోషకాలు, విటమిన్స్, మినరల్స్ చాలా ఉంటాయండి. సో పిల్లల శరీరం ఎదుగుదలకు కానీ, పిల్లలు మంచిగా హెల్తీగా ఆరోగ్యంగా ఉండడానికి, వాళ్ళ శరీరం కూడా ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సినటువంటి కొవ్వులు, ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ తల్లిపాలలో ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా పిల్లలకు, పుట్టిన పిల్లలకు ఖచ్చితంగా 6 మంత్స్ వరకు పాలు ఇవ్వాలండి. ఇంకా మనకు ఒక 1 ఇయర్ వరకు కూడా ఇవ్వచ్చు, 2 ఇయర్స్ వరకు ఇవ్వచ్చు. నేను వీడియోలో చెప్పొచ్చు చెప్పరాదో నాకు తెలియదు, కానీ నా బిడ్డ అయితే 4 ఇయర్స్ 5 ఇయర్స్ వచ్చే వరకు కూడా పాలు తాగిందండి. సో అలా కాబట్టి పిల్లలకు తల్లిపాలు ఇవ్వాలండి. సో కొంతమంది తల్లులకు పాపము పాలు రావండి. సో అలాంటి వాళ్ళు ఎటువంటి food తినాలనేది ఇప్పుడు చెప్తాను. సో మెయిన్లీ అండి, తల్లి పిల్లలకు పాలు ఇవ్వడం వల్ల వాళ్ళిద్దరి బాండింగ్ అనేది చాలా, అది బాండింగ్ మంచి బాండింగ్ ఏర్పడుతుందండి. ఎందుకంటే తల్లి స్పర్శ అనేది పిల్లలకు తెలుస్తుంది. సో ఆ తల్లి స్పర్శ అనేది పిల్లలకు తెలిసినప్పుడు ఆ బాండింగ్ అనేది చాలా బాండింగ్, మంచి బాండింగ్ ఏర్పడుతుంది అన్నట్టు తల్లికి పిల్లకు. సో ఖచ్చితంగా పిల్లలకు మనము పాలు ఇవ్వాలండి. సో అందము అది ఇది అనేసి అనుకోవద్దండి. ప్రపంచంలో అన్నిటికంటే మంచి స్థానం ఏదన్నా ఉన్నది అంటే అది తల్లి స్థానమేనండి. తల్లి అవ్వడం అనేది ప్రతి ఒక్క ఆడదానికి అదొక గొప్ప వరం అన్నట్టు. సో అలా మనం తల్లి అయినప్పుడు పిల్లలకు ఖచ్చితంగా పిల్లల్ని మంచిగా వాళ్ళ ఆరోగ్యంగా పెరిగేటట్టుగా చూసుకోవాలి. సో వాళ్ళు ఫ్యూచర్లో మంచిగా ఫ్యూచర్లో ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ మనం ఇప్పుడు పుట్టిన వెంటనే వాళ్ళకు ముర్రుపాలు తాగించాలి. తర్వాత వాళ్ళకు మంచిగా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇవ్వాలి. సో ఇప్పుడు ఎటువంటి ఆహార పదార్థాలు తినాలి అని అంటే చెప్తాను నేను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు పిల్లలకు, తల్లులు పిల్లలకు పాలిస్తారు కాబట్టి అది ఏమవుతుందంటే మన శరీరంలో నీటి శాతం అనేది తగ్గిపోతుందండి. సో నీటి శాతం తగ్గిపోతుంది కాబట్టి తల్లులు ఎక్కువ శాతము లిక్విడ్ డైట్ తీసుకోవాలండి. లిక్విడ్ డైట్ అంటే I mean నీళ్ళు, మజ్జిగ, జ్యూసెస్ ఇలాంటివన్నీ ఎక్కువ ఎక్కువ మోతాదులో తీసుకోవాలన్నట్టు. లిక్విడ్ డైట్ కూడా కొంచెం తీసుకోవాలి. ఎందుకంటే మనము ఇప్పుడు పాలు అంటే అది లిక్విడే కదండి. సో అది ఏంటంటే మన బాడీలో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అనేది తక్కువైపోతుంది, తక్కువ అంటే తక్కువైపోతుంది. సో అందుకనేసి మనం ఖచ్చితంగా మంచిగా వాటర్ తాగాలి. మంచిగా మంచిగా వాటర్ తాగి మంచిగా మజ్జిగ, మంచిగా జ్యూసెస్ ఇటువంటివన్నీ తీసుకుంటే మంచిగా ఉంటుంది. తర్వాత మళ్ళీ food ఏంటంటే జీలకర్ర ఉంటుంది కదండి. సో జీలకర్ర ఇవి నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే నేను కూడా పాటించానండి. నేను పాటించాను కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. సో జీలకర్ర ఉంటుంది కదండి, జీలకర్ర కొంచెం మంచిగా వేసుకొని వండినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. జీలకర్ర, తర్వాత ఎల్లిపాయలు కూడా చాలా మంచిదండి. ఎల్లిపాయ కారం తింటారు. సో అట్లా ఎల్లిపాయలు కూడా చాలా మంచిదండి. తర్వాత మళ్ళీ కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఏవైనా కానీ మంచిగా తినాలి. సో నేను ఎప్పటికీ మీకు ఒకటే చెప్తున్నా, నా వ్లాగ్స్లో కూడా నేను ఎప్పటికీ ఒకటే చెప్పేది ఏంటంటే మన కుటుంబం బాగుండాలన్నా, మన పిల్లలు బాగుండాలన్నా ఫస్ట్ మనం బాగుండాలి. మనం అంటే అమ్మలము తల్లులము బాగుండాలండి. ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబాన్ని కానీ మన పిల్లల్ని కానీ బాగా చూసుకోగలుగుతాము. కాబట్టి తల్లులము మనము మంచి ఆహారం తీసుకోవాలండి. కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ చాలా మంచి ఆహారము, హెల్దీ ఫ్రూట్స్ అంటే healthy food, healthy diet అనేది మెయింటైన్ చేయాలి. హెల్దీ డైట్ తీసుకోవాలి. సో నేను ఇప్పుడు నేను ఎక్స్పీరియన్స్ చేసింది చెప్తున్నానండి. సో మెంతులు ఉంటాయి చూసారండి, మెంతులు చాలా మంచిదండి. సో మెంతులు మనము ఎలా తీసుకున్నా మంచిదే మెంతులు. సో మెంతుల్ని నీళ్ళలో నానబెట్టేసి తీసుకోవచ్చు. లేదు అని అంటే మెయిన్లీ మెంతి ఆకు అండి. మెంతి ఆకు చాలా మంచిది. నేనైతే నేను డెలివరీ అయినప్పుడు మా చలికాలం అన్నట్టు, చలికాలం అంటే మా పాప డిసెంబర్లో పుట్టింది. సో డిసెంబర్ అంటే చలికాలమే కదండి. సో ఆ టైంలో మెంతి అనేది చాలా సీజన్ కదా అది. సో నాకు అందులో మెంతి కూర అంటే నాకు చాలా ఇష్టము. సో అది కూడా నాకు ప్లస్ పాయింట్ అయిపోయింది. సో ఇంకా చలికాలము మెంతి ఆ టైంలో సీజన్, ఇక చలికాలం అనేది మెంతి సీజన్ అన్నట్టు. సో ఇంకా నేను ఎక్కువ శాతం మెంతి కూర, టమాటా మెంతి కూర, పెసరపప్పు మెంతి కూర నేను ఇవి బాగా తినేదాన్ని అండి. చాలా మెంతి కూర అంటే అందరికీ తెలిసిందే, ఎంత టేస్ట్ ఎంత బాగుంటుందండి. టమాటా మెంతి కానీ పెసరపప్పు మెంతి కానీ చాలా చాలా బాగుంటుంది, చేసుకొని తినొచ్చు. సో నేను అది బాగా తినేదాన్ని. నాకు అందులో ఎల్లిపాయ కారం అంటే కూడా నాకు చాలా ఇష్టము. సో నేను ఎల్లిపాయ కారం కూడా తినేదాన్ని. సో అప్పుడు పాలు మంచిగా వచ్చేటి అండి. సో మా పాప మంచి కడుపు నిండా పాలు తాగేదండి. సో అలా మనం తీసుకునే ఆహారంతో కూడా మనము ఎంత మంచి డైట్ తీసుకుంటే మనకు పాలు అనేది అంత మంచిగా వస్తాయి. సో మీరు పిల్లలకు మంచిగా పాలు ఇవ్వండి. ఇంకొకటి, నేను పిల్లలు చిన్నపిల్లలు కదండి వాళ్ళు. సో వాళ్ళు బాత్రూమ్ పోయినా ఏదైనా కానీ వెంట వెంటనే క్లీన్ చేసేసుకోవాలండి. వాళ్ళ పక్క బట్టలు ఉంటాయి కదా, బెడ్షీట్లు అవన్నీ చాలా పొడి పొడిగా మంచిగా నీట్గా ఉంచుకోవాలండి. ఎందుకంటే పిల్లలు నీట్గా లేకపోయినా కూడా వాళ్ళు సరిగ్గా నిద్రపోరు. వాళ్ళకి స్లీప్ డిస్టర్బెన్స్ ఉంటే మనకు కూడా స్లీప్ డిస్టర్బెన్స్ ఉంటుంది. కాబట్టి వాళ్ళ సరౌండింగ్స్ అన్నీ కూడా మంచిగా క్లీన్గా ఉంచుకోవాలండి. ఏది కూడా మన పచ్చి పచ్చిగా అంత స్మెల్ స్మెల్ వచ్చేటట్టుగా అస్సలు ఉంచుకోవద్దండి. చిన్నపిల్లలు ఉన్నారు అంటే చాలా జాగ్రత్తగా నీట్గా హైజీనిక్గా ఉంచుకోవాలండి. వాళ్ళు బాత్రూమ్ వెళ్ళినా ఏదైనా కానీ వెంటనే వెంటనే క్లీన్ చేసేసుకొని చాలా మంచిగా పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలండి. లేకపోతే పిల్లలు సరిగ్గా పడుకోలేరు, వాళ్ళు సరిగ్గా ఉండలేరు, మనకు కూడా స్లీప్ డిస్టర్బెన్స్ ఉంటుంది, మనకు కూడా మంచిగా అనిపించదు. ఇంకా ఊరికే పిల్లలు ఏడుస్తూ ఉంటే మనకు మంచిగా అనిపిస్తుందా అండి? మనకు మంచిగా అనిపించదు కదా. సో అలా సో పిల్లలు ఉన్నప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా నీట్గా కొంచెం హైజీనిక్గా చూసుకోండి. సో ఇదేనండి నేను చెప్దాం అనుకున్నాను ఈరోజు. సో ఇంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.